తిరుమల అలిపిరి మెట్ల మార్గంలో మనం వెళ్తుంటే అండి, అక్కడ ఒక చోట జింకలు ఎడం వైపు కనిపిస్తాయన్నమాట. అవన్నీ కూడా ఎంతో స్వేచ్ఛగా అడవిలో తిరుగుతూ వాటికి కావాల్సినవి అక్కడ ఆకులు అలములు అవన్నీ కూడా తింటూ ఎంతో స్వేచ్ఛగా తిరుగుతుంటే చూస్తే నాకు వీడియో తీయాలనిపించి తీసినాను. నాకు ఆ బంగారు వన్నె గల జింకలను చూడగానే రామాయణం గుర్తొచ్చిందనమాట. రావణ సంహారానికి కారణమైన ఓ జింక, ఒక్కసారి చూడవా నా కెమెరా వంక అని చెప్పి అనాలని అనిపించింది. అప్పుడు నేను ఈ వీడియో తీసినాను. అవి మా మనుషులను అయితే పట్టించుకోవడం లేదండి. అయితే వాటిని ఏం చేస్తున్నారంటే కొంచెం దూరంగా, మెట్లకు దూరంగా వాటిని పెట్టినారనమాట. అంటే మనం ఏదంటే అది వాటికి ఆహారానికి ఇవ్వకుండా వాటి ఆరోగ్యం కూడా కాపాడాలి కదండి. అందుకని చెప్పి ఎంతో అందమైన జింకలు మీరు కూడా చూస్తారని ఈ వీడియో చేస్తున్నానండి. ఓం నమో వెంకటేశాయ.